నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే ధర్మ సంస్థాపన కోసం శ్రీకృష్ణుడిగా జన్మించిన పుణ్యదినం కృష్ణ జన్మాష్టమి. హైందవ ధర్మాన్ని అనుసరించే ప్రతి ఒక్కరూ ప్రపంచంలో ఎక్కడున్నా ఖచ్చితంగా ఎంతో ఘనంగా చేసుకునే పండుగ కృష్ణ జన్మాష్టమి. అయితే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా దయ వల్ల ఒక విషయాన్ని నాలుగు విధాలుగా చెప్పేవారి సంఖ్య ఎక్కువైపోయింది. దాంతో ఎన్నో సందేహాలు, మరెన్నో అనుమానాలు మనలో చాలామందికి కలుగుతాయి. అటువంటి వాటిలో ఈ సంవత్సరం కృష్ణ జన్మాష్టమి ఏ రోజు వచ్చింది, ఆ రోజున స్వామిని ఎలా పూజించాలి, ఎటువంటి పదార్థాలు నైవేద్యంగా పెట్టాలి అనే సందేహాలు ప్రధానమైనవి. కనుక ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను చివరిదాకా చూడండి. మన సనాతన ధర్మంలో దైవ పూజలను ప్రధానంగా రెండు విధాలుగా చేసుకునే పద్ధతి ఉంది. మరీ ముఖ్యంగా విష్ణు సంబంధిత పూజలలో ఈ తేడా ఎక్కువగా కనిపిస్తుంది. ఒకటి స్మార్తులు చేసుకునే విధానమైతే, రెండవది వైష్ణవులు చేసుకునే విధానం. స్మార్త విధానంలో తిథి ఆధారంగా పూజలు, పండుగలు నిర్వహిస్తే, వైష్ణవులకు నక్షత్రం ఆధారంగా పూజలు చేసుకోవడం ఆచారం. సాధారణంగా అందరూ స్మార్త విధానంలోనే పండుగలు జరుపుకుంటూ ఉంటారు. ఇక మన పురాణాల ప్రకారం కృష్ణుడు శ్రావణమాసం కృష్ణపక్షం అమావాస్య తిథి నాడు రోహిణి నక్షత్రంలో సరిగ్గా అర్ధరాత్రి 12:05 నుంచి 12:50 మధ్యలో జన్మించినట్లు తెలుస్తోంది. ఆ ప్రకారంగా చూసుకున్నప్పుడు ఈ సంవత్సరం ఆగస్టు 26 సోమవారం నాడు తెల్లవారుజామున 3:39 నుంచే అష్టమి ఘడియలు ప్రారంభమై ఆగస్టు 27 మంగళవారం మధ్యాహ్నం 2:19 వరకు ఉంది. అలాగే రోహిణి నక్షత్రం ఆగస్టు 26 మధ్యాహ్నం 3:55 ప్రారంభమై ఆగస్టు 27 మధ్యాహ్నం 3:38 ముగుస్తుంది. ఇక్కడ అష్టమి ఘడియలు ఆగస్టు 26వ తేదీన పూర్తిగా ఉండటం, ఆ రోజు రాత్రి సమయానికి రోహిణి నక్షత్రం కూడా ఉండటంతో స్మార్త పద్ధతిలో ఆ రోజునే కృష్ణ జన్మాష్టమిగా జరుపుకోవాలని అంటున్నారు. అయితే వైష్ణవులకు నక్షత్రం ముఖ్యం కాబట్టి వారు 27వ తేదీ ఉదయం రోహిణి నక్షత్రం ఉండటంతో ఆ రోజున జన్మాష్టమి జరుపుకోవడం జరుగుతుంది. మనలో ఎవరెవరు వైష్ణవులు ఉన్నారో వారంతా తరతరాలుగా ఒక పద్ధతిని ఆచరిస్తున్నారు కాబట్టి వారు నక్షత్రం ప్రకారమే 27వ తేదీన జరుపుకోవాలి. తక్కిన వారంతా స్మార్త విధానాన్ని అనుసరిస్తాం కాబట్టి 26వ తేదీని కృష్ణ జన్మాష్టమి జరుపుకోవాలి. ఇక ఆ రోజున ప్రతి ఒక్కరూ ఇళ్ళు వాకిళ్ళు శుభ్రం చేసుకుని తల స్నానాలు చేసి ఉతికిన బట్టలు కట్టుకుని పూజ గదిని అలంకరించి చిన్ని కృష్ణయ్యకు ఇష్టమైన తులసి దళాలు, పారిజాత పుష్పాలతో పూజిస్తే చాలా ఉత్తమం.
అలాగే ఆయనకు ఎంతో ఇష్టమైన వెన్న, అటుకులు, నెయ్యి, పెరుగుతో పాటు కరకరలాడే గవ్వలు, జంతికల వంటివి కూడా ప్రసాదంగా పెట్టాలని శాస్త్రవచనం. దాంతోపాటు ఆయన అర్ధరాత్రి పుట్టారు కాబట్టి రాత్రి 12:05 నుంచి 12:50 మధ్యలో బాలకృష్ణుడికి పూజ చేసి ఆయనకు ఇష్టమైన వెన్నపూస, తేనె, పాలు, పెరుగు ప్రసాదంగా పెట్టి ఆ తరువాత చిన్న ఉయ్యాలలో వేసి సేవ చేయడం వల్ల ఆ స్వామి త్వరగా కరుణిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. దాంతోపాటు ఆ రోజున ఇంటి బయట నుంచి లోపలికి బియ్యపు పిండిని చిక్కగా నీటితో కలుపుకుని కృష్ణ పాదాలను వేయడం ద్వారా ఆ స్వామి ఇంట్లోకి వచ్చి కరుణిస్తాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.